హాయ్ అండి, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం. MRS gardener స్వాగతం అండి. ఈవేళ మన తోటలోని కొత్తగా వచ్చే బీరకాయలు ఇగో చూడండి. ఇదే ఫస్ట్ సారి రావడం బీరకాయలు. ఇవాళ హార్వెస్ట్ చేసుకున్నాం. నాకు ఎంతో యాపీయే యాపీ అండి. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, చూసారా? ఇంకా ఉండి రండి, చూపెడతాను రండి నాకు. ఇది చూడండి, ఇగో ఇయ్యి, ఇగో ఇయ్యి, ఇగో ఇయ్యి, ఇంకా ఉంది. ఇగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, చూసారా? అన్నీ కోసి మీకు మళ్ళీ చూపెడతాను. అంటే ముందు చూపించాలి కదా ఎక్కడెక్కడ ఏమన్నా. ఇగో ఇవి ఇదే ఫస్ట్ సారి. మొన్న ఒక మేడం వస్తే ఆ మేడం గారికి కోసి ఇచ్చాను. కానీ ఇప్పుడు నేను మేము కూరగాయలు అంటే ఇదే ఫస్ట్ సారి. ఇంకా మేము కూర వండుకోలేదు. ఇదిగో చూడండి, ఉడత కొట్టేస్తుందా, చాలా అవి కొట్టేసినాయి పోనీ. ఇగో ఇది చూడండి, ఇది ఇంట్లో పెట్టు. ఇగో ఇవి, ఇగో బీరకాయలు. ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఆపి ఇగో రా మళ్ళీ రా, ఇటువైపు రా.
హ్మ్.
నీ వంకాయలు చూపెట్టు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి పైన. ఆ వంకాయలు కూడా తీసేద్దాం. ఆరో ఏడో ఎనిమిదో ఉన్నాయి వంకాయలు, అవి కూడా తీసేస్తాను. ఒకటి జాంపండు ఉంది, అది కూడా తీస్తాను. ఏటేటి ఉన్నాయి అన్నీ తీసి మీకు లాస్ట్ నుంచి పెడతానండి. ఇప్పుడైతే ఇగో చూసారా,
హ్మ్. బావుంది.
కోసేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. బిస్మిల్లా. మీరు లెక్కెట్టండి, నేను ఎన్ని కోస్తున్నానో, నేను కోస్తాను, మీరు లెక్కెట్టండి. ఇగో చూడండి,
ఐదు.
ఐదా లాస్ట్ మీకు ఎన్ని వచ్చాయో లాస్ట్ అన్నీ చూపెడతాను ఫ్రెండ్స్ నేను.
హ్మ్.
చూడండి, ఇవి ఇక్కడికి ఇవన్నీ ఇంకా అక్కడ కొట్టు వచ్చారు కాసిన బీరకాయలు. ఇవి కొత్త పంట.
ఇగో ఇది చూడండి, ఇగో పురుగు పొడిచేసింది.
వాటర్.
నాకు దీనికి ఏటయ్యాలో నాకు అర్థం అవ్వలేదు. ఇదిగో చూడండి, మీకు ఎవరికన్నా ఇలాగొచ్చిందా? ఇగో నాకైతే చాలా బీరకాయలకి ఇలాగ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇగో చూసారా, ఇదిగో పురుగులు చూసారా ఎలాగున్నాయో ఇందులో చూసారా బీరకాయలు. ఇగో ఇక్కడ కోసాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇది లేతగా ఉందమ్మా, ఇది కోసేద్దాం. చూసారా ఎన్ని వచ్చాయో బీరకాయలు. మీకు ఎలాగుంది ఫ్రెండ్స్ ఇన్ని బీరకాయలు ఏం కొత్తే మీకు ఎలాగుందో నాకు వెంటనే మీరు ఎంతమంది కామెంట్ పెడతారో నేను చూస్తాను.
కామెంట్ పెట్ట మళ్ళీ ట్రిప్.
కామెంట్ కోసం చూస్తాను నేను. మళ్ళీ కాస్తే మా మేడమేకి వస్తే వాళ్ళకే ఒక కేజీ అర కేజీ కోసిస్తాను, వాళ్ళకి వీడియో తీస్తాను. ఇగో అయిపోయి అన్నీ కోసానండి. ఇంకా చిన్న చిన్న పుంజులే ఉన్నాయి. ఇప్పుడు ఆ పుంజులకి మళ్ళీ అవకాశం వస్తుంది, అందుకే అన్నీ తీసాను. మళ్ళీ ఒక నెల ఒక పదిహేను రోజులు ఒక ఇరవై రోజులు అయితేనే నాకు మళ్ళీ కాయలు వస్తాయి, లేకపోతే అంతవరకు రావు. చూసారా ఎన్ని వచ్చాయి ఇప్పుడు. ఇలాగ అక్కడ కూడా ఉన్నాయి. అది మొన్నే వచ్చింది. ఆ రెండు బీరకాయలు ఇంకా కొంచెం అనుకుంటున్నాను. ఇదిగో ఇది చూడండి, ఇది కూడా కోసుకున్నాం. మీరు అన్నట్టు గబుక్కుని నేలన్నాని మా మేడమేకి వస్తే అలా తీసి నాకు అంతే కదా, ఇంకా అన్నీ చిన్నవి అవి అవి కలిపి కోసేస్తాను. ఇగో ఇప్పుడు వంకాయలు కోస్తాను. ఇగో ఇవి పక్కన పెడతాను, వంకాయలు కోస్తాను. వంకాయలు కోసుకున్నారండి. పైన అన్నీ పైకి తీసేద్దాం.
ఇగో చూడండి ఫ్రెండ్స్, కోసేస్తున్నాను వంకాయలు. చాలా అంతే, చాలా చాలా బాగుంటాయి వంకాయలు, సూపర్. వంకాయ కూర అదిరిపోద్దండి తింటే మరి వదలం, అంత టేస్ట్గా ఉంటాయి వంకాయలు. మన చెట్టు వంకాయలు కదా, మనము ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, అందుకే అంత టేస్ట్ కూర. టేస్ట్గా ఉండవు కానీ మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కదా, అందుకు. నేను కరివేపాకు ఎక్కువ మీకు చూపించలేదండి, కరివేపాకు కూడా కట్ చేసుకుందాం. నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నాం మా పిల్లలు మేము నేను కూడానే. అంతే, మనం అలా కట్ చేసుకొని పట్టుకెళ్తే తాజాగా వేసుకోవచ్చు. కరివేపాకు చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సరే, మీకు ఇంకా వీడియో నేను పెట్టలేదు ఒకసారి. రెండు ములంకాయలు కట్ చేస్తున్నాను. వీడియో పెట్టుకుంటాను కట్ చేశాను కానీ వీడియో పెట్టలేదు. మీకు పెట్టడం సరే వచ్చిన తర్వాత ములంకాయలు ఇవే కోసేసారు. తర్వాత ఇంకా చూసేసి ఇగో రెండు రెండు ములంకాయలు వచ్చాయి. ఇంకా మీద నుండి కానీ తర్వాత తీసుకుందాం, ఇంకా మొదలే. ఇంకా వదిలేసినా లాభం లేదు. ఇవి ఇవి సిగర్లు ఎండిపోతున్నాయి, అందుకే ఇవి కూడా తీసే తీసేసుకుందామండి. ఇవి కూడాని ఇవి కూడా తీసేస్తాను. జాంపండు తీసేస్తాను చూడండి, జాంపండు.
కోసుకొని కట్ చేసుకొని తిందాం. తింటప్పుడు కూడా మీకు చూపెడతాను. ఇది ఇందులో చాలా టేస్ట్గా ఉంటుంది, లోపుని రెడ్గా వస్తుంది. మీరు మీకు ఈడే తీయకుండానే మా పిల్లల మీదకి వచ్చి వాళ్ళు వస్తే వాళ్ళకే కోసేసి కట్ చేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళు కొంతమంది ఈడే తీయమంటారు, కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమంది ఈడేలో పెట్టండి అంటారు, కొంతమంది పెట్టద్దు అంటారు. వాళ్ళు కట్ చేసి ఇస్తాను. చాలామందికి జాంకాయలు కట్ చేసి ఇచ్చినాను. జాంకాయలు ఇష్టం లేకపోయినా వాళ్ళు ఎవరన్నా అంటారండి, జాంకాయలు తింటే నోరు ఊరిపోద్ది. జాంకాయలు తింటే మాకు రోడ్డు మీద ఒక చెట్టు ఉంది, ఇది ఒక చెట్టు ఉంది, ఇదిగో జాంకాయలు అక్కడ రెండు రెండు జాంకాయల చెట్లు ఉన్నాయి. ఈ ఆ చెట్టుకే ఇంకా చాలా పుంజులు ఉన్నాయి, ఇంకా మొదరాల.
ఓకే.
మనం చాలా కోసి ఇచ్చినాను కదా, మా ఊరు నుంచి వచ్చారు, వాళ్ళకి కూడా కోసేసి ఇచ్చాను. వాళ్ళు కూడా తినేసి చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నారు. ఇంకో ఇప్పుడు ఇది మళ్ళీ కోసుకుందాం మనం. చూడండి, రైతు బజార్ నుంచి వచ్చినట్టు ఉన్నాయి బచ్చల కూర పాజు ఇగో పాకుతుందా. దీన్ని సుక్క సుక్కలు వచ్చేస్తుంది అనేసి నేను కట్ చేసి ఆకులన్నీ తీసి పడిచేసి ఇక్కడ పెట్టాను. ఇంక చూడండి ఇప్పుడు బాగా వచ్చింది. ఒకరోజు మళ్ళీ మీకు పప్పులే పప్పులు ఎత్తాను, బచ్చల కూర పప్పు వండుతాను, చూపెడతాను మీకు. ఇదిగో చూడండి, చాలా కూర అవుతుంది. ఇప్పుడు టైంలో చీకటైపోతుంది, అందుకే ఇప్పుడు చూపించలేదు. ఇప్పుడు ఏరను, అది ఏరితే ఇప్పుడు ఏరగా. చూసారా, ఇదిగో కరివేపాకు తీసాను, జాంకాయ తీసాను, ఇదిగో వంకాయలు తీసాను, ఇదిగో వంకాయలు, జాంకాయ, ఇది కరివేపాకు, ఇది జంబో హార్వెస్ట్ అండి. నాకైతే చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉంది. మనం ఇంతేసి బీరకాయలు మనం పండించుకొని మనం ఏం గెత్తం వేయకుండా న్యాచురల్గా కాయగూరలు వేసితోటి పండించుకొని మనం ఇంతేసి కాయలు తింటున్నాం అంతే. ఎంత హ్యాపీ చెప్పండి మీరే. కింద నేలను పండించుకుంటున్నారు రైతులు. నిజంగా ఆ రైతులు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుస్తుంది. అది నేను పని చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు మనము ఇంత ఆరోగ్యమైన ఫుడ్ ఫుడ్ తిన్నాం అనుకో, మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాం చెప్పండి. ఇందులో ఒక మందు మాకు ఏటయ్యం. మనం ఎలాంటివి తిన్నాం అనుకో, ఒక రెండు మూడు పాజులు పెట్టుకోండి. మీకు ప్లే ప్లేస్ లేకపోయినా సరే రెండు మూడు పాజులు పెట్టుకొని పాజు పాలినేషన్ చేయండి. మేలు ఫిమేలు వస్తుంది, దానికి పాలినేషన్ చేయడం కూడా చూపించాను కదా. అప్పుడు చాలామంది అంటున్నారు బీరపోతలు వస్తున్నాయి కానీ కాయలు నిలబడలేదు, రాలిపోతున్నాయి అంటున్నారు. ఆ రెండు కలిపి పాలినేషన్ చేయాలి. కాయుండి కాయుండి పువ్వు మీద కాయలేని పువ్వుని తీసి రుద్దాల. రుద్దితే అప్పుడు పాలినేషన్ అయ్యి ప్రతి కాయ కాయ కింద నిలుస్తుంది. మనం చూసారు కదా, ఇగో చూడండి ఇన్ని కాయలు హార్వెస్ట్ అంటే మరి మీరు ఎవరన్నా నమ్ముతారా చెప్పండి. నేను మొన్న కదా ఎట్టాను పాదులు. మొన్న ఒక మేడం వస్తే ఒక ఐదారు కాయలు తీసి ఇచ్చాను.
మా మొక్కలు చూడడానికి వచ్చి ఆవిడ ఆశ్చర్యపోయింది, అమ్మ నువ్వు ఇన్ని బీరకాయలు కోసి ఇన్ని కాయగూరలు పండించి ఇన్ని చేస్తున్నావు అమ్మా అనేసి. నేను ఓన్లీ కంపోస్ట్ అని నిజంగా చెప్తున్నాను ప్రామిస్, కానీ ఎప్పుడన్నా కొడితే నేను యాప నూనె కొడతాను. నేను అంతా సొంతంగా తయారు చేసేదే, ఏటి కొని తెచ్చి వేసేది ఏటి లేదు. యాప నూనె మట్టుకి కొంటాను, యాపపిండి కొనేసి మొక్కలకి వేస్తాను. అదే నేను కంపోస్ట్ మట్టుకి నేను సొంతంగా తయారు చేసి మీకు చాలాసార్లు చూపించాను కదా కంపోస్ట్ చేయడం ఎలాగో. రెండు కంపోస్ట్ బిన్లు ఉన్నాయి, అవి పిజ్జి డొక్కులు. ఆ రెండట్లే నేను ఒకటి ఆబోతాడు ఒకటి, ఒకటి ఆబోతాడు ఒకటి, అన్నీ వాటికే వేసుకుంటాను నేను. అది చూసారు కదా ఈ వీడియో ఎన్నోటి వచ్చాయో. మీకు హార్వెస్ట్ వీడియో నచ్చితే ఎక్కువ లైకులు చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు హార్వెస్ట్ ఫస్ట్ మీకే వస్తుందండి. మీకు వచ్చిన తర్వాత అప్పుడు నేను చూస్తాను. టంగని గంట కొట్టారనుకో టింగిని మెసేజ్ వస్తుంది మీకు. అప్పుడు చూసండి, చూసి ఫాలో అయిపోండి. ఆంటీ ఎలా పండిస్తుందో, అమ్మ ఎలా పండిస్తుందో, అమ్మమ్మ ఎలా పండిస్తుందో, నానమ్మ ఎలా పండిస్తుందో మీరు చూడండి. మీ అక్క అయినా, మీ అమ్మ అన్నా, అమ్మమ్మ అన్నా, నానమ్మ అన్నా నేను అంత ఇష్టమైతే నా వీడియోలు అన్నీ చూసి నేను ఎలా పండిస్తున్నానో చూసుకొని పండించి ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా తినండి. మళ్ళీ వీడియో కలుసుకుంటాను. బాయ్ అండి. కొత్తగా చూస్తే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఇది ఎలాగొచ్చిందో కామెంట్ మట్టుకి మర్చిపోకుండా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. అయితే తీసావా తీసావా?
ఉండు ఉండు.